ప్రజా ప్రభుత్వంలో అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని, పట్టణాన్ని ఆలయాన్ని సమాంతరంగా అభివృద్ధి చేస్తానని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని సుభాష్ నగర్ లో సుభాష్ జంక్షన్ మరియు ఆదర్శ అంబేద్కర్ మాల సంఘ కమ్యూనిటీ హాల్ భవనాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం కోసం పోరాడిన సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని మరియు దేశంలోని రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్ హక్కులను కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంఘ భవనాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. తొమ్మిదో వార్డులో ఎస్సీ ఎఫ్సి సబ్ప్లాన్ మరియు మున్సిపల్ నిధులు ఇరవై లక్షల రూపాయలు, ఎంపీ ఎమ్మెల్యే నిధులతో కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణాన్ని ప్రారంభించినట్లు వివరించారు. అందరూ కలిసికట్టుగా ఉండి పట్టణాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం తిపాపూర్లోని అంబేద్కర్ జంక్షన్ ను సుందరీకరణ పనులను ప్రారంభించారు. కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, municipal commissioner Anvesh, municipal vice chairman Bingi Mahesh, market committee chairman Ronti Raju, vice chairman Rakesh, Adarsha Ambedkar Mala సంఘం అధ్యక్షులు గుండం బాలయ్య, బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కౌన్సిలర్లు, నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
అధ్యక్షులు గుండం బాలయ్య గారు.
దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
నిజంగా నేను కౌన్సిలర్ ఉన్నప్పటి నుంచి కూడా ప్రయత్నం చేశాను, కానీ అప్పటికి వీళ్ళ పాత బిల్డింగ్ ఉండే, దాన్ని తీసుకురా వద్దా తీసుకురా వద్దా అనే ఒక ఆలోచన అప్పుడు ఫండ్ పెడదామని అనుకున్నప్పటి నుంచి ఇప్పుడు నిజంగానే ఇప్పుడు అశోక్ గారు అన్నట్టు మన కౌన్సిలరే చైర్మన్ అవ్వడం అది అదృష్టంగా భావించుకొని వారి చేతిలో పని కాబట్టి వారు దాదాపు మున్సిపల్ నుంచి ఇరవై లక్షల ఫండు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరి సహకారంతో ఇంత పెద్ద భవనం, ఇది నిజంగా హర్షించదగ్గ విషయం. ఇది నడుస్తున్న క్రమంలో నా దగ్గర కూడా వచ్చి అప్పుడు అధ్యక్షుడు గుర్రం అశోక్ వీర అంజుబాబు అన్నగిన వీళ్ళు అశోక్ అన్నగిన అడిగితే నా వంతు కూడా సొంతంగా కూడా బోరు వేయించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేయాలి కాబట్టి చెప్తున్నాను. నిజంగా మా వార్డు ప్రజలు ఎప్పుడు అందరూ కూడా ఒక కుటుంబం లెక్క ఉంటాం. మేము చిన్నప్పటి నుంచి కూడా ఆ కలిసిమెలిసి ఉండే తత్వమే ఇంత పెద్ద బిల్డింగ్ రావడానికి నిదర్శనం అని మరోసారి అనుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మా అన్న మొన్ననే మన జంక్షన్ ఓపెనింగ్ భూమి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడు మన మున్సిపాలిటీ పాలకవర్గం నుంచి ఇరవై లక్షల రూపాయలు మన కమిటీ హాల్కు కేటాయించి ఇలా మన చైర్మన్ గారు తొందరనే కంప్లీట్ చేసి ఇలా ప్రారంభోత్సవానికి మా అన్న శ్రీరామ రప్పడం జరిగింది. అదేవిధంగా మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ముప్పై రెండు కుల సంఘాలకు మా అన్న శ్రీరణ మనిషికి నాలుగు లక్షల, సంఘానికి నాలుగు లక్షల రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది.
మరి నిజంగా ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి సుభాష్ చంద్రబోస్ గారు, అదేవిధంగా ఈ రాజ్యాంగంలోని మన హక్కులను రిజర్వేషన్ కల్పించడం వల్లనే ఈ రోజు నేను ఈ స్థానంలో ఉండి చైర్పర్సన్గా మాట్లాడుతున్నానంటే వారు కల్పించిన హక్కులని మరి వారి యొక్క జంక్షన్లను సుందరీకరణను, ఈ విధంగా కమ్యూనిటీ భవనాలను ఒక ప్రారంభం చేసుకోవడం ఈరోజు చాలా మంచి రోజు, చాలా శుభదినం. మరి ఈ సందర్భంగా మన మున్సిపల్ వచ్చిన తర్వాత కూడా మరి దీపాపురం నుండి జంక్షన్ కావచ్చు, అదేవిధంగా temple ముందున్నటువంటి అంబేద్కర్ జంక్షన్ మరి అన్నగారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని దాన్ని కూడా సుందరీకరణలో భాగంగా అది కూడా అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మొన్నటి మొన్న పంతొమ్మిది వాళ్ళను కమ్యూనిటీ హాల్ కూడా మనం ప్రారంభం చేసుకున్నాం, అంబేద్కర్ కమ్యూనిటీ హాల్. మరి ఈ వారంలో కూడా కమ్యూనిటీ హాల్ ప్రారంభం చేసుకోవడం, ఈ విధంగా మరి పట్టణ అభివృద్ధి కోసం పలు ప్రాంతాల్లో వచ్చిన నిధులతోటి ఎక్కడైతే అవసరం ఉన్నాయో మరి కమ్యూనిటీ భవనాలు కావచ్చు, అభివృద్ధి పనులు కావచ్చు, మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా ఒక మీ ఆడబిడ్డగా, మీ ఇంటి ఆడబిడ్డగా మమ్మల్ని నన్ను ఆశీర్వదించినందుకు, మమ్మల్ని మా మాకు సహకారం చేసినందుకు మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. మరి ఈ విధంగానే మా మీ పక్షాన ఏ సమస్యలున్నా ఖచ్చితంగా మా పక్షాన పోరాటం చేస్తున్న సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భంగా మరొకసారి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
సామాజిక అవసరాలకు మన ఇంట్లో ఏదన్నా పెళ్ళిళ్ళు వివాహాలకు సంబంధించి కానీ, పురుడు పుట్టినకలు కానీ, లేదన్నా సమస్య ఏదైనా వచ్చినప్పుడు కూర్చొని చర్చించుకోవడానికి ఉపయోగపడే విధంగా ఒక భవన నిర్మాణాన్ని గావింప చేసుకోవడం ఆనందదాయకం. కులం అనేది ఒక బలం, ఒక బలగం కూడా. మనకు మన దేశంలో వివిధ కులాల సమూహము, వివిధ గ్రామాల పట్టణాల సమూహంలో ఒకరికి ఏమైనా ఇబ్బంది వస్తే, ఎవరికైనా కష్టం వస్తే ఒకరికొకరు తోడు ఉండడానికి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘాలుగా ఉన్నటువంటి వాటిని అభివృద్ధి పరచుకోవడం, గ్రామాలు కానీ పట్టణాలు కానీ సంవత్సరానికి ఒకసారి, రెండు సంవత్సరాలకు ఒకసారి ఆ పట్ ఆ గ్రా ఆ సామాజిక కోణంలో సామాజిక కులాలకు సంబంధించి వివిధ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఒక పెద్ద మనిషిని ఎంపిక చేసుకొని ఈ సంవత్సరం అంతా లేకుంటే రెండు సంవత్సరం అంతా ఇద్దరు, నలుగురు, కొందరు ఐదుగురు కూడా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నువ్వు అందరికీ చెప్పాలి, ఆ ఆ ఇంటికి కష్టం వచ్చినటువంటి వారికి తోడుగా మనం నిలబడడానికి, తద్వారా గ్రామంలో ఇతర కులాల సహకారం కూడా తీసుకొని ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పండి. మనకి ఎందుకంటే అడవిలో అక్కడ అక్కడ ఇల్లు కట్టుకోలేదు అంటే పురాతన కాలం నుంచి కూడా గ్రామాలు ఒక ప్రాంతం రూపొందించబడ్డాయంటే మన మన పెద్దలు కూడా చాలా ఆలోచనతోటి ఎవరికైనా మన ఇబ్బంది వచ్చినప్పుడు ఆ ఇబ్బందిని అధిగమించడానికి తోడుగా ఉండేటువంటి మన కులంతో పాటు ఇతర కులాలు సామూహికంగా ఉన్నటువంటి వారిగా మనం ఉందామని చెప్పిన ఆలోచనతోనే గ్రామాలుగా రూపొందించబడేటువంటి సందర్భంలో ఈ మధ్య పట్టణాల అమాంతం పెరిగిపోతున్నాయి. గ్రామాల్లో ఉన్నటువంటి ఇంటి వాళ్ళు కూడా మళ్ళీ పట్టణంలో కట్టుకోవడం వల్ల ఇప్పుడు హైదరాబాద్ ఎంత పెద్దగా పెరిగింది, మనకు ఐదో నగరంగా ఈరోజు అది అతివేగంగా పెరుగుతుంది, వేరే కూడా అతివేగంగా పెరుగుతూ ఉంది ఇక్కడ కూడా. అంటే ఈరోజు ఇలాంటి మనం ఈ కులం బలం బలగంలాగా ఉన్నటువంటి సందర్భంలో మనం మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి ఒక వేదిక. ఇంతకుముందు అశోక్ మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడో ఎనభై ఐదు ఎనభై ఒకటి ఆ ప్రాంతంలో బాపురావు ఉన్నప్పటి కూడా మేము కూర్చోవడానికి ఒక చిన్న గదిని ఏర్పాటు చేసుకున్నామని చెప్పాను. అంటే ఆనాటి అవసరానికి అనుగుణంగా ఆనాడు, ఈనాటి అవసరానికి అనుగుణంగా ఈనాడు, మళ్ళీ ఈరోజు మళ్ళీ కోరిక ఈ మీద బంగ్లా అయితే కూడా బాగుండు మీద కూడా అని చెప్పాను అనమాట. కింద పెళ్లి చేసుకుంటే మీద భోజనం పెట్టుకోవచ్చు అని తప్పు లేదు ఆలోచనలో. అభివృద్ధి అనేది అభివృద్ధి అనేది అంశాల వారీగా దశల వారీగా కొనసాగేటువంటి ప్రక్రియ. ఈరోజు ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్ళు ఈ నిధులు తీసుకొని వచ్చేసినాం, రేపు ఇంకో ప్రజాప్రతినిధికి ఇంకో ఇంకో కాల అవకాశం వచ్చినప్పుడు ఇప్పుడు వారు కూడా మరింత మెరుగైనటువంటి అభివృద్ధి చేయాలనుకుంటే తప్పనిసరిగా చేయడానికి అవకాశం ఉంటుంది, అందులో ఏం అనుమానం లేదు. మనకు షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించి, మైనార్టీకి సంబంధించి కూడా నిధులు అనేక వచ్చే సందర్భంలో తప్పనిసరిగా వాటిని మీ అభివృద్ధి కోసం, మన అభివృద్ధి కోసమే ఖర్చు పెట్టుకోవాలి. కాబట్టి వాటి ద్వారా ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమాలు అమలు చేసుకోవడం. ఈ మధ్యలో మొన్న అంబేద్కర్ నగర్కు సంబంధించి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మంచి కమ్యూనిటీ హాల్కి సంబంధించి రెండు ఆడ కూడా ఇదే విధంగా నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది. అంటే ప్రభుత్వాల ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం వచ్చేటువంటి నిధులు కూడా మనం వెచ్చించుకోవడానికి కోసం ప్రణాళికబద్ధంగా వెచ్చించుకున్నట్టయితే, ప్రణాళికబద్ధంగా ముందుకు పోయినట్టయితే ఇలాంటి చక్కటి భవనాలు సాక్ష సాక్షరిస్తాయి. దాని ద్వారా తద్వారా ఈ ఈ కుటుంబాలకు సంబంధించిన వారికి ఏదైనా కార్యక్రమాలు వచ్చినప్పుడు, లేదు మాకేదైనా సమావేశం ఈ ప్రాంతంలో ఏర్పరచుకుంది ఇక్కడికి వచ్చి సమావేశం పెట్టుకోవడానికి ఉపయోగపడే విధంగా అంటే చక్కటి కార్యక్రమంగా ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం మరి ఆనందదాయకం, శుభదాయకం మరి సందర్భం చెప్తూ.